జీడిమెట్ల పిఎస్ పరిధిలో చింతల్లో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. పదిహేను వందల మంది కస్టమర్లను పెన్గున్ కంపెనీ మోసం చేసింది. అధిక వడ్డీ ఇస్తామని చెప్పి సుమారు నూట యాభై కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇటీవల కంపెనీ నిర్వాహకులు బోర్డు తిప్పేయడంతో బాధితులు జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు.
చింతల్ ఐడిపిఎల్ దగ్గర ఉన్నటువంటి ఏదైతే పింగ్విన్ కంపెనీ ఉందో దాంట్లో ఇన్వెస్ట్ చేస్తే అధిక లాభాలు ఇస్తామంటూ కూడా అయితే ఇన్వెస్ట్ చేశారు. చాలామంది ఇన్వెస్ట్ చేశారు. ఇన్వెస్ట్ చేసి లక్ష రూపాయల నుండి కోటి రూపాయల వరకు కూడా ఇన్వెస్ట్ చేశారు. అయితే కొన్ని రోజుల వరకు ఈ ఆ యొక్క ఇంట్రెస్ట్ ఇచ్చినటువంటి సంస్థ ఇప్పుడు ఏకంగా పదిహేను వందల మంది బాధితులు నూట యాభై కోట్లు తోని మొత్తం టోటల్గా ఈ బాధితులను అందరినీ టోటల్గా కూడా అయితే ఫ్రాడ్ చేసిందనే చెప్పాలి. మనతో పాటు కొంతమంది బాధితులు కూడా ఉన్నారు. అయితే వారితో మాట్లాడించే ప్రయత్నం కూడా చేశాం. బ్రదర్ చెప్పండి, అయితే ఇది ఎట్లా తెలిసింది మీకు? ఎంత ఇన్వెస్ట్ చేశారు? ఏ విధంగా లాస్ అయ్యారు?
అంటే త్రీ మంత్స్ ముందు ఏమైందంటే త్రీ మంత్స్ నుంచి చెప్పారు ఇస్తాము కొంచెము, త్రీ మంత్స్ మూడు నెలల ముందు నుంచి చెప్పారు. అంటే మార్కెట్ బాగాలే పర్లేదు ఇట్లా పడిపోయింది మార్కెట్, త్రీ మంత్స్ తర్వాత ఇస్తామని చెప్పేసి థర్టీకి ఇస్తామనేసి అన్నారు. మన ఫైవ్ డేస్ ముందు ఇట్లా కలిసిండు ఆల్రెడీ. కలిసి ఏమన్నాడు, కంపల్సరీ చేస్తాను, ఎట్లన్నా ఎట్టి పరిస్థితి చేస్తాను, ఉండండి, అట్లా ప్రాబ్లం ఏం లేదని చెప్పి అన్నారు. అనగానే నిన్న మేము వచ్చాము ఆల్రెడీ. వచ్చే వరకు ఇక ఎవరు ఏంటంటే ఇక స్వాతి ఏమంటుందంటే ఉన్నాయి ఆమె, మా మీకు మాకు సంబంధం లేదు అసలు, ఆఫీస్ నాది అన్నట్లు ఆమె మాట్లాడుతుంది. అసలు బాలాజీ చూసి మేము పెట్టినాము, ఇప్పుడు ఏమైనా బాలాజీ లేడు మాకు, మరి మీరు ఏం న్యాయం చేస్తారో మీరే చేయాలి మీడియా తరపు నుంచి.
అంటే ఎలా మీకు ఏమన్నా డాక్యుమెంట్స్ ఇచ్చారా, లేకుంటే ఎంత మీరు ఎంత ఇన్వెస్ట్ చేశారు, ఏం చెప్పారు వాళ్ళు, ఇంట్రెస్ట్ ఏమన్నా చెప్పారా, ఏ విధంగా ఇది చేశారు, ఎక్కడి నుంచి అవి మీరు తేయడానికి ఎట్లా?
డాక్యుమెంట్స్ ఇచ్చారు, ట్రేడింగ్ ట్రేడింగ్ మార్కెట్ నుంచి చేస్తామని చెప్పి అన్నారు. మేము టెన్ ల్యాక్స్ పెట్టామనుకో, టెన్కి టెన్ ఇస్తామని చెప్పి అన్నారు ట్వంటీ మంత్స్లో. ఆల్రెడీ మాకు ఏమైంది, త్రీ మంత్స్ ముందే పెట్టాము మేము, జనవరిలో అమౌంట్ పెట్టాము. Three months already already three months అయిపోయింది, మాకు మార్చి వరకు ఇచ్చారు, మార్చి నుంచి క్లోజ్ అయిపోయింది.
ఎస్, మనం చూస్తున్నాం బాధితుల దగ్గర నుంచి డాక్యుమెంట్స్, సంస్థ డాక్యుమెంట్స్ కూడా సృష్టించింది. డాక్యుమెంట్స్ కూడా సృష్టించి మొత్తం టోటల్గా లక్ష నుంచి కోటి రూపాయల వరకు పెట్టిన వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్నగా వ్యాపారాలు చేసుకుంటూ తమ దగ్గర ఉన్నటువంటి ఏదైతే కుటుంబ పోషణ గురించి ఏదైనా అవసరాలకు వస్తుందనే ఉద్దేశంతో ఈ డబ్బును పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరైతే బాధితులు ఉన్నారో ఈ బాధితులందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బీద వాళ్ళే. వాళ్ళ డాక్యుమెంట్స్తో సహా వచ్చారు. వచ్చిన తర్వాత కూడా ఈ వీళ్ళతో అడుగుదాం, అన్న మీరు ఎన్ని రోజుల నుంచి ఇన్వెస్ట్ చేశారు, ఏమైంది ఇంతకు ఫ్రాడ్ అని తెలుసుకున్న తర్వాత ఏ విధంగా చేశారు?
చాలా టెన్షన్లో ఉన్నాము. అయితే ఏమైందనంటే లక్ష రూపాయలకు రెండు లక్షలు, రెండు లక్షలకు నాలుగు లక్షలు, నాలుగు లక్షలకు ఐదు డబల్ అమౌంట్. అట్లా ఏమైంది, ఆల్రెడీ కొంతమంది ఒక వన్ ఇయర్ ఫస్ట్ టైం ఒకసారి అయ్యింది, అది అది ట్వంటీ మంత్స్లో క్లియరెన్స్ అయిపోయింది. ఆ నమ్మకంతో ఇరవై నెలలు కూడా కంటిన్యూషన్లో ఇచ్చారు కాబట్టి మాకు కూడా వస్తుందేమో ఆలోచనతోటి ఆ బాలాజీ అనే ఆయన వ్యక్తితోటి నమ్మకంతో మేము కొంత డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేసినాం. ఒక టూ మంత్స్ వచ్చింది. త్రీ మంత్స్ తర్వాత కూడా రెండుసార్లు ఆఫీస్కి వచ్చినాము. వస్తే ఏమన్నాడంటే, ఏం టెన్షన్ పడకండి, మీ అమౌంట్ మీకు ఇచ్చే బాధ్యత చేస్తా, ఖచ్చితంగా ఈ ఈ మంత్ థర్టీ నాడు ఖచ్చితంగా అన్ని క్లియరెన్స్ చేస్తా అని చెప్పిండు. త్రీ డేస్ నుండి ఫోన్ స్విచ్ ఆఫ్ పరిస్థితి ఇది. ఆఫీస్కి వస్తే ఇక ఇలా మాట్లాడుతుర్రు. ఇక ఇది.
మనం షేర్ మార్కెట్ పడిపోవడం ఇవ్వడం పడిపోవడం ఇవ్వడం ఇవన్నీ జరుగుతున్నాయి. సరే కదా అనుకుని మనం కూడా అర్థం చేసుకున్నాం. వీళ్ళకి వీళ్ళు చేసేదే షేర్ మార్కెట్తో సంబంధించింది కదా, గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ అన్నారు, ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ అన్నారు. మేము నేను పెట్టినప్పుడు అయితే నేను క్లారిటీగా అడిగినా, మీరు దేంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, మీరు ఇది చేసుకుంటే ఏంటి సెక్యూరిటీ, ఈ బాండ్ చేసుకుంటే ఇట్లా బాండ్లు నేను వంద చేస్తాను. గతంలో కూడా మేము కూడా ఏం చేసినామంటే ఇక్కడ షేక్ జిల్లానే అని ఒక ఆయన ల్యాండ్ వంద వంద గజాలు ల్యాండ్ ఇప్పిస్తాను అనుకుంటూ ఎల్బీ నగర్ ల్యాండ్లు ఇప్పిస్తాను అనుకుంటూ దాంట్లో కూడా మేము ఉన్నామండి. ముప్పై వేలు తీసుకొని ల్యాండ్లు ఇప్పిస్తామని కూడా పోవాలనుకుంటే చింతలు చెప్పడం దగ్గర దగ్గర ఒక నూట యాభై రెండు వందల మందిని తీసుకుపోయారు, కొన్నారు ల్యాండ్లు అక్కడ షేక్ జిల్లాని సంబంధించిన ల్యాండ్లు. అట్లనే ఇది కూడా మోసం అయిపోయిందండి.
ఇప్పుడు మరి లాస్ట్గా ఫైనల్గా డిలే అయిపోయింది, మరి ఏం చేస్తారు ఫైనల్గా?
ఫైనల్గా డీల్ అంటే ఇప్పుడు ఏదైనా ఉంటే సపోజ్ అంటే పోలీసులు ప్రభుత్వమే కొంచెం ఆదుకోవాలా, ఇట్లాంటివి జరగకుండా కొంచెం ఇలాంటి వాళ్ళకి కొంచెం ఇది గట్టిగా బుద్ధి చెప్పాలి. ప్రజలు ఏంటంటే ఎక్కువ మధ్యతరగతిలో ఉన్నారండి, ఆశాజీవులు ఏదో ఒక రూపాయి వస్తుంది రూపాయి వస్తుంది అని పెట్టారు. అది అది కూడా వందకి వంద వందకు లక్షకి లక్ష రూపాయలు ఇస్తారంటే టూ ఇయర్స్ టైం ఇచ్చాడు. మనం షార్ట్లో టైం ఇచ్చుంటే నమ్మపోయాడు. టూ ఇయర్స్ టైం ఇవ్వడం వల్ల అందరూ ఎక్కువ నమ్మారు.
అయితే మొత్తం టోటల్గా చూస్తున్నాం మనం, ఒక్కొక్కరు లక్ష నుంచి యాభై లక్షలు, నలభై లక్షలు, కోటి రూపాయల వరకు కూడా ఇన్వెస్ట్ చేశారు. ఈ దాంతో మొత్తం టోటల్గా అయితే మా యొక్క భవిష్యత్తు మారుతుంది అనే ఉద్దేశంతో వీళ్ళు ఇన్వెస్ట్ చేశారు. కానీ ఈ విధంగా ఫ్రాడ్ జరుగుతుంది, మోసం అవుతామని కూడా వీళ్ళు తెలి తెలియలేకపోతున్నారు.